Hi friends, welcome to the my channel. మనకు హిందూ దేవులలో శ్రీకృష్ణుడు ఎంత ప్రత్యేకించిన వాళ్ళు మనందరికీ కూడా తెలుసు. ఆయన ఒక పురాణ పురుషుడు, దేవదేవుడు. krishna అవతారం అనేది ఒక భక్తి ఉద్యమంగా ప్రపంచమంతా కూడా వ్యాపించింది. శ్రీకృష్ణుడు లేనిదే కురుక్షేత్ర యుద్ధం అనేదే లేదు. అలాగే శ్రీకృష్ణుడు లేకుండా భగవద్గీత లేదు. అసలు శ్రీకృష్ణుడు లేకపోతే మహాభారతమే లేదు. అయితే శ్రీకృష్ణుడు నిర్మించినటువంటి ద్వారకా నగరము ఇప్పటికి కూడా గుజరాత్ రాష్ట్రంలోని సముద్ర గర్భంలో ఉంది అని, ఆ నగరం యొక్క అవశేషాలు కూడా బయటికి వచ్చాయి అని మీలో ఎంతమందికి తెలిసి ఉంటుంది? అలాగే ఈ వీడియో ద్వారా శ్రీకృష్ణుని గురించి, ఆయన పరిపాలన చేసినటువంటి ద్వారకా నగరం గురించి, అలాగే ద్వారకా నగరము ఎలా నీటిలో మునిగిపోయింది అనే విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మాట్లాడుకుందాము. మీరు మాత్రం వీడియో చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోనికి వెళ్తే శ్రీకృష్ణుడు మధురలో గురుకులంలో జన్మించారు. కానీ ఆయన పరిపాలించింది మాత్రము ద్వారకా నగరాన్ని. మహాభారతం ప్రకారము శ్రీకృష్ణుడు తన యొక్క మేనమామ అయిన కంసుని చంపిన కారణంగా కంసుడి మామ అయిన జరాసంధుడు శ్రీకృష్ణుడితో పాటు ఆయన వంశమంతా కూడా నాశనం చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. అందువలన శ్రీకృష్ణుడు మధురను వదిలిపెట్టి సముద్ర తీరంలో ద్వారకా అనే నగరాన్ని నిర్మించారు. గోకులాన్ని అలాగే యదువంశస్థుల్ని అందరినీ కూడా అక్కడికి తీసుకొని వెళ్ళి ద్వారకా నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. దాదాపుగా ముప్పై ఏండ్ల పాటు శ్రీకృష్ణుడు ద్వారకను పరిపాలించాడు. అయితే శ్రీకృష్ణుడు తన శరీరాన్ని వదిలేసిన తర్వాత ఈ ద్వారకా నగరము సముద్ర గర్భంలో కలిసిపోయింది. మన పురాణాల ప్రకారం వీటికి సంబంధించి రెండు కథనాలు కూడా ఉన్నాయి. మొదటిది గాంధారి శ్రీకృష్ణుని శపించడము, రెండవది శ్రీకృష్ణుని కుమారునికి మునుల ద్వారా కలిగినటువంటి శాపము. అయితే ఇప్పుడు మనం ముందుగా శ్రీకృష్ణుడికి గాంధారి ఇచ్చినటువంటి శాపం గురించి మాట్లాడుకుందాము. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు హస్తినాపురానికి చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న గాంధారి తన యొక్క వంద మంది కుమారులు మరణించారు అని తెలుసుకుని చాలా దుఃఖిస్తుంది. దీనంతటి కూడా కారణం శ్రీకృష్ణుడే అని తెలిసి తీవ్రమైన ఆగ్రహాన్ని పెంచుకుంటుంది. తాను చేసినటువంటి పూజలు నిజంగానే ఫలిస్తే, అలాగే ఆవిడ గనక పతివ్రత అయితే ఎలాగైతే తన కుమారులందరూ కూడా మరణించి కురువంశము అంతమైపోయిందో శ్రీకృష్ణుడి వంశం కూడా ఆయన కండ్ల ముందే మరణిస్తూ యదువంశమంతా కూడా నాశనం అయిపోతుందని శపిస్తుంది. అయితే శ్రీకృష్ణుడు ఆమె యొక్క శాపాన్ని స్వచ్ఛమైన మనసుతో స్వీకరిస్తాడు. ఇక రెండో కథనం విషయానికి వచ్చినట్లయితే శ్రీకృష్ణుడి కొడుకు పేరు శంభుడు. ఒకసారి సప్తఋషులు శ్రీకృష్ణుని దర్శనార్థము ద్వారకా నగరానికి చేరుకుంటారు. అయితే వారు రావడాన్ని గమనించినటువంటి యాదవులకు వారిని ఆట పట్టించాలి అనే ఒక దుర్బుద్ధి అయితే పుడుతుంది. కృష్ణుడి పుత్రుడు అయినటువంటి శంభుడికి ఆడపిల్ల వేషాన్ని వేసి స్వాముల దగ్గరికి తీసుకొని వెళ్ళి, అయ్యా అయ్యా ఇది భద్రుడి భార్య, దీనికి సంతానం కలుగుతుందా అని ఆట పట్టిస్తారు. అయితే అసలు విషయాన్ని అంతా కూడా గ్రహించిన సప్తఋషులు వీడు కృష్ణుని పుత్రుడు శంభుడు అని మాకు తెలుసు. యాదవ వంశాన్ని నాశనం చేసే ముసలి ఒకటి వీడి కడుపున పుడుతుంది అని శపించి శ్రీకృష్ణుని చూడకుండానే వెనుదిరిగి వెళ్ళిపోతారు. అయితే ఆ తర్వాత కృష్ణుడు ఇదంతా కూడా తెలుసుకుని జరగవలసింది జరిగే తీరుతుందని ఊరుకుంటాడు. అయితే మరుసటి రోజు శంభుడి కడుపులో నుంచి భయంకరమైనటువంటి ఒక రోకలి పుడుతుంది. అయితే యాదవులంతా కూడా భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విషయమంతా కూడా శ్రీకృష్ణునికి చెప్పగా ఆ రోకల్ని పిండి చేసి సముద్రంలో కలిపేసేయండి అని ఆజ్ఞాపిస్తాడు. యాదవులంతా కూడా ఆయన చెప్పినట్లుగానే చేస్తారు. అయితే గాంధారి శాపం అలా మహర్షుల శాపాలు ఎక్కడికి పోతాయి? రోకలి జన్మించినప్పటి నుంచి కూడా ద్వారకా వాతావరణంలో చాలా రకాల మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. రాత్రుల్లో చిలుకలు గుడ్లగూబలాగా అరవడము, పగలు గద్దలు నక్కల్లాగా కూయడము, ముంగీసలకు ఎలకలు, కుక్కలకు పిల్లులు పుట్టారట. బలరామకృష్ణుడు తప్ప మిగిలిన యాదవులందరూ కూడా మంచి వాళ్ళని బాధలు పెట్టడం కూడా చేస్తూ ఉండేవాళ్ళట. అదేవిధంగా గోకులంలో ఉన్నటువంటి మనుషుల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు అనేవి మొదలవుతాయి. ఆ గొడవలన్నీ కూడా చిలికి చిలికి గాలివాన అయినట్లుగా యుద్ధాలకు దారితీస్తాయి. చివరికి ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు, బలరాముడు మరియు శ్రీకృష్ణుడి రథసారథి మాత్రమే మిగులుతారట. అప్పుడు శ్రీకృష్ణుడు గురుకులాన్ని అలాగే యదువంశాన్ని కాపాడడానికి అర్జున్ని తీసుకుని రమ్మని తన రథసారథికి చెప్పి బలరాముని మాత్రం అక్కడే ఉండమని చెప్తాడు. ఈ విషయం చెప్పడానికై శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన వాసుదేవుని దగ్గరికి వెళ్తాడు. మరికొన్ని రోజుల్లో అర్జునుడు ఇక్కడికి వస్తాడు అని, అంతవరకు కూడా గోకులంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులను కాపాడమని వాసుదేవునికి చెప్తాడు. ఆ తర్వాత తిరిగి యుద్ధ ప్రవేశానికి చేరుకోగా అక్కడే ఉన్న బలరాముడు ధ్యానంలో ఉండడాన్ని గమనిస్తాడు. బలరాముని ఆత్మ శేషనాగుని రూపంలో సముద్రంలో ఆహుతి అయిపోతుంది. ఇలా వరుసగా అశుభ సూచనలు చూసినటువంటి కృష్ణుడు గాంధారి శాపం ఫలించే సమయము ఆసన్నమైంది అని అనుకుంటాడు. అలా ఆలోచనలు చేస్తూ ఉంటూ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తన కాలి బొటనవేలికి ఒక బాణం తగులుతుంది. ఒక వేటగాడు బొటనవేలుని జింక కన్ను అనుకొని బాణాన్ని గురిచూసి వదులుతాడు. తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత శ్రీకృష్ణుని చూసి ఎంతగానో విచారం చెంది నన్ను క్షమించమని ప్రాధేయపడతాడు. శ్రీకృష్ణుడు అతన్ని క్షమించి తప్పు నీది కాదు అని, తాను ఈ లోకాన్ని వదిలి వెళ్ళవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి తన యొక్క శరీరాన్ని వదిలివేస్తాడు. ఈ వేటగాడు హస్తినాపురానికి చేరుకుని జరిగిన సంగతి అంతా కూడా చెప్తాడు. మరొక వైపు అర్జునుడు ద్వారకా నగరాన్ని చేరుకుంటాడు. అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి అలాగే స్త్రీలను పిల్లలను చూసి అర్జునుడు ఎంతగానో బాధపడతాడు. వాసుదేవుణ్ణి కలిసి శ్రీకృష్ణుడు తనకు చెప్పిన సందేశాన్ని, అయితే మరికొన్ని రోజుల్లో ద్వారకా నగరము సముద్రంలో మునిగిపోతుందని తెలిపి మరొక ఏడు రోజుల్లో ఇక్కడ ఉన్న వారందరినీ హస్తినాపురానికి తీసుకొని వెళ్తాను అని చెప్తాడు. అలాగే దానికి తగ్గినట్లుగా ఏర్పాట్లు కూడా చేయమని చెప్పి వసుదేవుని ఆజ్ఞాపిస్తాడు. అదే రాత్రి వసుదేవుడు కూడా ప్రాణాలను విడిచిపెట్టేస్తాడు. అయితే అర్జునుడు సాంప్రదాయం ప్రకారము దాన సంస్కారాలు నిర్వహిస్తాడు. అయితే సరిగ్గా అర్జునుడు ఏడవ రోజు ద్వారకలో మిగిలిన వారందరినీ కూడా తీసుకుని హస్తినకు బయలుదేరగానే ద్వారకా నగరం అంతా కూడా సముద్రంలో కలిసిపోతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుని ప్రస్తావన ముగిసిపోతుంది. అయితే ద్వారకా నగర అవశేషాలు ఇప్పటికి కూడా సముద్రంలో ఉన్నాయి అని మనకు చెప్తూనే ఉంటారు. పరిశోధకులు ఈ అవశేషాల ఆధారంగా మహాభారత యుద్ధము ఐదు వేల సంవత్సరాల క్రితము జరిగి ఉంటుంది అని భావించడం జరిగింది. మరికొన్ని కథనాల ప్రకారము శ్రీకృష్ణుడు క్రీస్తు పూర్వము మూడు వేల రెండు వందల జులై ఇరవై ఒకటిన జన్మించాడు అని, ఆయన ఆయన యొక్క శరీరాన్ని వదిలేపాటికి ఆయన యొక్క వయసు నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది అని చెప్పబడి ఉంది. పంతొమ్మిది వందల అరవై మూడులో సముద్ర మార్గంలో ద్వారకా నగర అన్వేషణ కోసము డెక్కన్ కాలేజీ ఆఫ్ పూణే అలాగే గుజరాత్ రాష్ట్రంలోని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సంయుక్తంగా కలిసి ప్రయత్నాలు చేశారు. వారికి అప్పుడు మూడు వేల సంవత్సరాల క్రితం నాటి అనేక రకాల వంట పాత్రలు కూడా లభించాయి. తర్వాత చేసిన మరికొన్ని పరిశోధనలలో రాగి పత్రాలు కూడా లభించాయి. అలాగే ద్వారకా నగరానికి సంబంధించినటువంటి మరికొన్ని ఆధారాలు కూడా లభించాయి. ఇక రాబో రోజుల్లో ద్వారకా నగరానికి సంబంధించిన ఎలాంటి రహస్యాలు తెలియబోతున్నాయో మనమంతా కూడా ఎదురు చూస్తూ ఉందాము. ఓకే, మరి ఇవి ద్వారకా నగరం గురించి, ద్వారకా నగర రహస్యాల గురించి ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి.
Sri Chaitanya Jaya Nityananda.